ఎప్పుడైనా అనిపించిందా, ఎందుకు ఈ కష్టాలు నాకే వస్తున్నాయి అని? అనుకోకు. ప్రతి కష్టం నీ మీద శిక్ష కాదురా, అది నేనిచ్చిన బోధ. నువ్వు పడుతున్న కష్టాలు వృధా కావురా. ప్రతి కన్నీరు, ప్రతి బాధ నీలో ఉన్న బలాన్ని మేల్కొలుపుతాయి. నువ్వు పడిపోతే నేనుంటా, కానీ నువ్వే లేవాలి. ఎందుకంటే నేనిచ్చే శక్తి నీలోనే ఉంది. జీవితం సులభంగా ఉండదురా, కానీ ప్రతి కష్టం నీకొక బోధ చెబుతుంది. ఎప్పుడైనా గమనించావా? వర్షం పడకపోతే పూలు పూయవు కదా, అలాగే బాధ లేకపోతే బలమో రావురా. కాబట్టి భయపడకు. ప్రతి కష్టం వెనక నేను ఉన్నాను. బోధ నేర్చుకో, భయం విడిచి ముందుకు నడు. నీలో ఉన్న శివుణ్ణి నమ్మరా, అప్పుడు లోకం నీ దారిలో వంగుతుంది.